హలో అందరికీ నమస్కారం అండి. Sarohinis Cooking, welcome to my channel. ఈరోజు నేనైతే ఉలవచారు చేస్తున్నాను. ఈ రెసిపీ నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తున్నానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో 1 స్పూన్ వరకు నూనె వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలైతే చితక్కొట్టైనా వేసుకోవచ్చు, ఇలా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి రెబ్బలైతే కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. వెల్లుల్లి ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసేసాను. కొంచెం పసుపు వేసి 2 మీడియం సైజ్ టమాటాలు అయితే ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఉప్పు కావాలనుకుంటే ఇప్పుడే వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. ఉలవ చారు పొడి అయితే ఈ స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. ఈ ఉలవ చారు పొడి ఎలా తయారు చేయాలో ఆల్రెడీ నేను ఒక వీడియో చేసున్నాను. ఇప్పుడు ఇందులో కావాల్సినన్ని నీళ్ళు పోసేసి మూత పెట్టేసి 2 విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించేస్తున్నాను. మీకు వీలుంటే ఉలవ చారు పొడి అయితే అలా తయారు చేసుకొని ఇలా రసం చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. వీలు లేని వాళ్ళు మీకు ఇష్టం వచ్చిన రసం పొడి వాడుకోవచ్చు. ఇలా 2 విజిల్ వచ్చిన తర్వాత ఈ నీళ్ళన్నీ జాలిగంటలో వంపేసుకోవాలి. ఈ మిగిలిన గుజ్జునైతే అదే కుక్కర్లో వేసేసి పప్పు కట్టితో మెత్తగా ఎనిపేసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు పోసి తర్వాత ఆ నీళ్ళు మళ్ళీ వంపేసుకోవాలి. ఇక ఇలా చేత్తోనే బాగా నలిపేసుకుంటూ 2-3 సార్లు వాటర్ పోసి ఈ నీళ్ళంతా వంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటాలో ఉన్న రసం అంతా మొత్తం వచ్చేసింది. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా పడేసేస్తున్నాను. ఈ రసం కోసం అయితే ముఖ్యమైనది ఇవే అండి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, మిరియాలు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకో పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, ఎండుమిర్చి అయితే తుంచి చిన్న చిన్న ముక్కలుగా వేసేసాను. ఎటువంటి రసానికైనా మిరపకాయలైతే కొద్దిగా మాడితేనే రసం టేస్ట్ బాగుంటుంది. ఈ రసం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇంట్లో ఎవరికైనా చిన్న పిల్లోళ్ళకి, పెద్దవాళ్ళకి జ్వరము, జలుబులు అలాంటివి వచ్చినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఇలా రసం తయారు చేసి పిల్లలకి పెడుతూ ఉంటారు.
ఎండుమిర్చి ఇలా మాడిన తర్వాత మిక్సీలో పట్టుకున్న కరివేపాకు, జీలకర్ర, మిరియాల పొడి వేసి కొద్దిగా ఇంగువ వేసి ఒక్క 1 మినిట్ అయితే వేయించేస్తున్నాను. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ముందుగా అయితే రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రసం ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఈ ఉలవచారు అయితే ఎముకలకి చాలా బలమండి. ఈ రసం రోజు తాగిన, అన్నంలో కలుపుకొని తిన్నా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గుతారు. పిల్లలు కూడా బలంగా తయారవుతారు. ఒంట్లో ఎక్కడైనా పేరుకుపోయిన కొవ్వు కానీ చెడ్డ నీరుని బయటకు తరిమేస్తుంది. ఒంట్లో నొప్పులు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా రసం తయారు చేసుకొని తిని చూడండి, ఒళ్ళు నొప్పులు కూడా పోతాయని చెప్తారు పెద్దవాళ్ళు. ఇలా ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మరీ ఎక్కువ ఉడికిస్తే రసం టేస్ట్ అంతగా బాగోదు. గుమగుమలాడుతూ ఉలవచారైతే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంది. ఇది 3 రోజులైనా పాడవదు. మీరు కూడా ఒకసారి ఇలా రసం తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.